మన మార్కెట్లో మన స్కిన్ నిజంగా తెల్లగా అవ్వడానికి చాలా ట్రీట్మెంట్స్, ప్రొడక్ట్స్, క్రీమ్స్ అని కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఏది రాసుకుంటే రిజల్ట్ వస్తుంది అనేది కొంచెం అనుమానంగా అనిపిస్తూ ఉంటుంది.
ఎస్.
ఒక స్కిన్ కేర్ ఇన్ఫ్లుయెన్సర్గా నిజంగా మన స్కిన్ తెల్లగా, బ్రైట్గా, గ్లోతో కనిపించాలంటే మీరు ఏది అడ్వైస్ చేస్తారు?
యా, మీరు చెప్పినట్లే మనకి స్కిన్ వైట్గా తెల్లగా అవడానికి మార్కెట్లో చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయి, కెమికల్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఈవెన్ ట్యాబ్లెట్స్ కూడా వచ్చాయి. చాలామందికి ఏంటంటే తెల్లగా ఉన్న వాళ్ళకి మేము ఇంకొంచెం తెల్లగా అవ్వాలి, చామంచాయ కలర్లో వాళ్ళకి ఇంకా తెల్లగా అవ్వాలని చాలామందికి ఉంటుంది. బట్ అసలు వాళ్ళ స్కిన్ ఎందుకు బ్లాక్గా ఉంది అని ఫస్ట్ తెలుసుకునే ప్రయత్నం చేస్తే, స్కిన్లో ఉన్న మెలనిన్ ఎక్కువగా ఉంటే వాళ్ళు చామంచాయ కలర్లో లేదంటే బ్లాక్గా కనిపిస్తారు, లేదంటే తక్కువగా ఉందంటే వైట్గా కనిపిస్తారు. సో మన బాడీలో ఉన్న మెలనిన్ని తగ్గించి స్కిన్ బ్రైట్నింగ్కి యూజ్ అయ్యేది ఏదైనా ఉందా, హెల్ప్ చేసేది ఏదైనా ఉందా అంటే అది గ్లూటోథియన్ అనమాట. సో మనకి గ్లూటోథియన్ ప్యూరెస్ట్ ఫామ్ జపాన్లో దొరుకుద్ది. సో అక్కడ నుంచి ఇక్కడికి ఇంపోర్ట్ చేసి ప్రోడక్ట్స్ తయారు చేసేది ఏదైనా ఉందా అంటే అది కేవలం మన హవీ ప్రోడక్ట్స్ మాత్రమే అనమాట. ఇది హవీ నైట్ క్రీమ్, అలాగే హవీ ఫేస్ వాష్. సో ఈ రెండింటిని కలిపి యూజ్ చేయడం స్టార్ట్ చేసిన 20 to 25 డేస్తోనే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇందులో ప్యూరెస్ట్ ఫామ్ గ్లూటాథియన్ ఉంటుంది కాబట్టి రిజల్ట్ మనకి చాలా త్వరగా వస్తాయి అన్నమాట. రిజల్ట్ మనకి 3 బేసెస్లో ఉంటాయి. ఎలా అంటే కొందరు బ్లాక్గా ఉంటారు, కొందరు చామంచాయ కలర్లో ఉంటారు, వైట్గా ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. సో వైట్గా ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకి ఒక మంచి రిజల్ట్ ఉంటుంది త్వరగానే. చామంచాయ కలర్లో ఉన్న వారికి ఒక 1 month to 1.5 month పట్టిద్ది. బ్లాక్గా ఉన్న వాళ్ళకి కూడా సేమ్ విజిబుల్ రిజల్ట్స్ కనిపిస్తుంది అనమాట త్వరగానే.
Okay, nice. మరి వీటిని ఆర్డర్ చేయడం ఎలా?
యా, జస్ట్ మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఆర్ఎల్స్ haviskin.in website ఉంటుంది, డైరెక్ట్గా వెబ్సైట్ త్రూ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.